క్లాప్స్ కొట్టండి. ఇప్పుడే బొకే ఇచ్చిండ్రు. మీరు కొద్దిగా ఫ్రీగా ఉంటే ఫోటో.
వైద్యులు, అలాగే మా కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రవీణ్ గారు, రాజు గారు, ఇతర మిత్రులు అందరికీ కూడా నమస్కారం. మేము రెండు వేల ఒకటిలో తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు డిస్కస్ చేసుకునే వాళ్ళం, ఈ ఆర్ఎంపీ డాక్టర్ల సేవలను ఎట్లా తెలంగాణ వస్తే ఉపయోగించుకోవాలా, వాళ్ళకి ఎటువంటి ట్రైనింగ్ ఇచ్చి హెల్త్ సిస్టంలోకి వాళ్ళని తీసుకురావాలని చెప్పి ఎన్నోసార్లు మీటింగ్లో పాల్గొని చర్చలు జరిపినాం. సో అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కొద్దిగా ప్రయత్నం చేసిండ్రు, అది కూడా అర్ధాంతరంగానే ముగిసింది. ఇంటిగ్రేషన్ కాదు కదా, సెపరేట్ చేసి పడేసింది మొత్తం. ఎటువంటి ప్రాముఖ్యత లేకుండా, ప్రాధాన్యత లేకుండా, మీ సేవలను తీసుకోకుండా మిమ్మల్ని ఒక రకంగా నెగ్లెక్ట్ చేసిన మాట వాస్తవం. అయితే మళ్ళీ కాంగ్రెస్ పార్టీగా మా మేనిఫెస్టోలో కూడా మీ సేవలన్నింటినీ మళ్ళీ ఒకసారి మెయిన్ స్ట్రీమ్లోకి తీసుకురావాలి, మీకు కావాల్సిన రిక్వైర్డ్ ట్రైనింగ్ కూడా ఇవ్వాలి. వైద్య పద్ధతిలో చాలా మార్పులు వచ్చినాయి, టెక్నాలజీ ఇప్పుడు బాగా పెరిగిపోయింది. ఇదివరకు డాక్టర్ దగ్గరికి పోతే చేయి పట్టుకుంటుండే, కళ్ళు చూస్తుండే, అన్నీ చూస్తూ ఉండే, దాంతో అవగాహనకు వస్తూ ఉండే. కానీ ఇప్పుడు అవన్నీ ఏమి లేవు. కన్ను నొప్పి ఉందంటే ఒక టెస్టు, నడుము నొప్పి అంటే ఒక టెస్టు, కడుపు నొప్పి అంటే ఒక టెస్టు, ముట్టుకునేది లేదు, చూసేది లేదు, ప్రతిదానికి ఒక టెస్టు. అంటే అంత టెక్నాలజీ పెరిగిపోయింది. మనుషుల అవసరం లేకుండా యంత్రాల ద్వారా వ్యాధి నిర్ధారించే టెక్నాలజీ. మరి అది కరెక్ట్ ఫలితాలు ఇస్తుందా ఇయ్యదా తెలియదు, కానీ ఇప్పుడైతే అదే నడుస్తూ ఉంది. ఇప్పుడు మా ప్రభుత్వం ఖచ్చితంగా గ్రామీణ వైద్యుల సేవలను, ఆర్ఎంపీ డాక్టర్ల సేవలను ఉపయోగించుకోవాలని చెప్పి కృత నిశ్చయంతో ఉంది. దానికి కావాల్సిన చర్చలు కానీ ఏ పద్ధతిలో ఉపయోగించుకోవాలి మరికొద్ది రోజుల్లో ఖచ్చితంగా మీ ముందుకు ప్రభుత్వ వర్గాల ద్వారానే తెలుస్తుంది. అలాగే కమ్యూనిటీ పారామిలిటరీ ట్రైనింగ్కు అర్హత సాధించిన ఆర్ఎంపీ పిఎంపీలకు ప్రభుత్వం నుంచి గుర్తింపు కార్డులు జారీ చేయాలని చెప్పి డిమాండ్ ఉంది. అది కూడా రేపు రాబోయే రోజుల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం. మిగతా ఆరు గ్యారెంటీలు మేము ఇచ్చినాం, దాంట్లో అన్నీ ఉన్నాయి. దాంట్లో అర్హులు రెండు వేల ఐదు వందలు మన మహిళలు రెండు వేల ఐదు వందల రూపాయలు రావడం అది కూడా మొదలవుద్ది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అది కూడా మొదలైపోయింది ఆల్రెడీ. అలాగే ఇక చాలా గ్యారెంటీలు మేము ఇచ్చినాము. అందులో ఎవ్వరు ఎటువంటి అర్హతలు ఇండ్ల విషయంలో కానీ, తర్వాత రేపు ఇల్లు కట్టుకునే విషయంలో కానీ మా ప్రభుత్వం ఇచ్చిన పథకాల్లో మీకు కూడా వర్తిస్తుంది అర్హులైన వాళ్ళకు. తర్వాత జిల్లా కేంద్రంలో సంఘం ఉంది, అది అసంపూర్తిగా ఉన్నట్టున్నది. దానికి పూర్తి చేయడానికి కావాల్సిన టెన్ ల్యాక్స్ అని ఉంది. పూర్తి చేయడానికి కావాల్సిన డబ్బును ఖచ్చితంగా రేపు ఏదో రకంగా సిడిపినా ఇంకోటా ఇస్తాం, దాంట్లో ఏమి ఇబ్బంది ఏమి ఉండకపోవచ్చు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో మీరు చేసే సేవ ప్రత్యక్షంగా చూసిన వాడిని చాలామంది మీ దగ్గరికే వస్తారు. ఎంబీబీఎస్ డాక్టర్లు అన్నా కూడా వాళ్ళకి నమ్మకం ఉండదు. వాళ్ళకు నమ్మకం కలిగి ఎన్నో ఏళ్ళుగా సేవ చేస్తున్న మీ దగ్గరికే వస్తారు. ఎందుకు అంటే వాళ్ళతో పర్సనల్ రిలేషన్, ఫ్యామిలీ రిలేషన్ ఉంటుంది మీకు. ఆ కుటుంబంలో పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి మీ దగ్గరికే రావడం, ఒక అనుబంధం ఏర్పడడం, ఆ అనుబంధంతో మీ దగ్గరికి రావడం, మీరు ఆ జబ్బులను గుర్తించి ఒకవేళ మీరు ట్రీట్మెంట్ ఇస్తే మీరు ఇస్తారు, లేదు పట్టణానికో లేకుంటే హైదరాబాద్కో రిఫరెన్స్ చేస్తారు. కాబట్టి ఆ చైన్, ఆ లింక్ సిస్టమ్ అని అది ఖచ్చితంగా బలోపేతం కావాలి. మీరు ప్రభుత్వ కార్యకలాపాల్లో కూడా మీ సేవలను ఇంకా ఉపయోగించుకోవాలని చెప్పి నేను కూడా ఆశిస్తా ఉన్నా. ప్రభుత్వానికి కూడా ఇదే మాట చెప్తా. చాలా సేపటి నుంచి నా కొరకు వెయిట్ చేస్తూ ఉన్నారు. చాలా కార్యక్రమాలు ఉండే ఈరోజు కాబట్టి లేట్ అయింది కాబట్టి అన్యథా భావించొద్దని చెప్పి.
ఈరోజు కార్యక్రమానికి వచ్చి మన నూతన సంవత్సర క్యాలెండర్, మన ఆర్గనైజేషన్ క్యాలెండర్ని ఆవిష్కరించినందుకు సార్ వారికి సంఘం తరఫు నుంచి, ఆర్ఎంపీ మిత్రుల తరఫు నుంచి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో అందుబాటులో ఉండి గ్రామీణ ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్న గ్రామీణ వైద్యులకు ప్రభుత్వ పరంగా ఖచ్చితంగా గుర్తింపు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పుడు ఫోర్ టూ నైన్ జీవో ఇవ్వడం జరిగింది. ఆ జీవో ప్రకారంగా ఆర్ఎంపీ మిత్రులందరికీ శిక్షణ కార్యక్రమాలు జరిగినాయి. తర్వాత మధ్యంతరంలో అనివార్య కారణం వల్ల ఆగిపోవడం జరిగింది. ఖచ్చితంగా ఆ కార్యక్రమాలు మళ్ళీ పునరుద్ధరించి ఆర్ఎంపీ డాక్టర్స్కి ఖచ్చితంగా శిక్షణ కార్యక్రమాలు కొనసాగించి తర్వాత అదేవిధంగా అనుభవ అర్హులైన ఆర్ఎంపీ మిత్రులకు సర్టిఫికెట్స్, ఐడి కార్డ్స్ ఇష్యూ చేసి గ్రామీణ ప్రాంతాల్లో చాలా వరకు సర్వీస్ చేస్తున్న మన మిత్రులకు కూడా ఇప్పటికి కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఇండ్లు లేని మిత్రులు కూడా ఉన్నారు కాబట్టి ఆ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే ప్రయత్నంలో ప్రత్యేకంగా మా వాళ్ళకు ప్రత్యేకంగా గుర్తించాలని కోరుకున్నాం. అదేవిధంగా మన ఆర్గనైజేషన్ నుంచి మనం మధ్యలోనే ఆగిపోయిన మన బిల్డింగ్ని పునరుద్ధరించడానికి ఆర్థిక సహాయాన్ని కూడా మనం కోరడం జరిగింది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ వైద్యులు ఖచ్చితంగా ఈ ప్రభుత్వ హయాంలోన కనీసం గుర్తింపు వచ్చి ఎన్నో కార్యక్రమాలు నిరంతరం సర్వీస్ చేస్తున్నందుకు గ్రామీణ వైద్యులు ఖచ్చితంగా గుర్తింపిస్తారని కోరుకుంటున్నాం.